పశ్చిమ మధ్య బంగాళాఖాతాన్ని ఆనుకుని ఉత్తరాంధ్ర, ఒడిశా తీరాలకు చేరువలో ఏర్పడిన అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారిందని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ తెలిపింది. ఇవాళ వాయువ్య దిశగా పయనం ప్రారంభిస్తుందని, ఒడిశాలోని పూరీ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని తెలిపింది. ఈ వాయుగుండ ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లో రేపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ వర్ష ప్రభావానికి సంబంధించి డీటెయిల్స్ అందించేందుకు మా ప్రతినిధి కాంతి ఆర్కే సిద్ధంగా ఉన్నారు. కాంతి, చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో వర్ష ప్రభావం రేపు కూడా కొనసాగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తాజా అప్డేట్స్ చెప్తోంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎలాంటి చర్యలు చెప్తోంది? అసలు వాతావరణ శాఖ ఎటువంటి సూచనలు చేసింది?
ఏదైతే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం కారణంగా గత నాలుగు రోజులుగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైన పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే నదీ పరివాహక ప్రాంతాలు ఉన్నాయో పరివాహక ప్రాంతాలందరిలో కూడా అధికారులు, కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లు అప్రమత్తమయ్యి అక్కడ ఏది ఇబ్బంది రాకుండా ఉండేలాగా ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఎగువ రాష్ట్రాల్లో కుదురుకుస్తున్న భారీ వర్షాల నుంచి వస్తున్నటువంటి వరద నీరంతా కూడా దిగువన ఉన్నటువంటి కృష్ణా నది ద్వారా బ్యారేజీలకు చేరుతుండటంతో ఎక్కడైతే భారీగా వరద నీరు వచ్చి చేరుతుందో అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలతోటి ప్రత్యేకంగా చర్యలు తీసుకోవడం జరుగుతా ఉంది. అలాగే ప్రకాశం బ్యారేజ్ కి కూడా భారీగా వరద నీరు వచ్చే అవకాశం ఉన్నట్లుగా అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే మూడు వేల క్యూసెక్కుల నీరు ప్రకాశం బ్యారేజ్ కి వచ్చి చేరుతున్న నేపథ్యంలో ఆ రెండు గేట్లను ఒక్కొక్క అడుగు మేర ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తూ ఉన్నారు అధికారులు. ఇక రేపు లేదా ఎల్లుండ భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గాలులతో పాటు వర్షం కూడా ఉండే అవకాశం రాష్ట్ర వ్యాప్తంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో బ్యారేజ్కి వచ్చే ఎగువ నుంచి వస్తున్న వరద నీటిని అంచనా వేస్తూ అధికారులు దిగువకు విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే పంట కాలువలకు మూడు వేల క్యూసెక్కుల నీటిని కూడా విడుదల చేశారు అధికారులు. మొత్తంగా ఆరు వేల క్యూసెక్కుల నీటిని ప్రకాశం బ్యారేజ్ నుంచి విడుదల చేశారు. అయితే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ వరద పరిస్థితులను అంచనా వేసుకుంటూ ఎప్పటికప్పుడు ఏదైతే తీరం దాటిన తర్వాత వాయుగుండం వాయుగుండం క్రమంగా బలహీన పడుతుందని వాతావరణ శాఖ, అలాగే దీనికి సంబంధించినంత వరకు కూడా ఆ అల్పపీడనం వాయుగుండంగా బలపడిందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తోంది. ఈ నేపథ్యంలో ఆ ఏదైతే భారీగా అల్పపీడనం కారణంగా వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో వాటర్ ని బట్టి ఇన్ఫ్లోని లెక్క వేస్తున్నారు అధికారులు.
కాంతి
చెప్పండి వంశీ.
కాంతి ప్రాజెక్టుల వద్ద కూడా వరద ఉధృతి అంతకంతకు పెరుగుతుంది. ఓవైపు గోదావరి వరద ప్రవాహం పెరగడంతో ఆ ముంపు ప్రాంత ప్రజలను కూడా అధికారులు అలర్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి కాంతి?
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు, వరద నీరంతా కూడా గత రెండు రోజుల నుంచి కూడా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలకు వచ్చి చేరుతోంది. అటు అశ్వారావుపేట నుంచి కావచ్చు, అశ్వారావుపేట దాటిన తర్వాత గోదావరి జిల్లాల్లోకి ఎంటర్ అవుతుంది. ఏలూరు జిల్లాలో నీరు ఏదైతే వేలేరుపాడు దగ్గర వాటర్ ఉధృతి ఎక్కువగా ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి పరిస్థితి ఏదైతే ప్రాజెక్టులకు వస్తున్న నీటిని కిందకు విడుదల చేసేందుకు అధికారులు ఏర్పాటు చేశారు. అలాగే ముంపు గ్రామాలు ఏవైతే ఉంటాయో ముంపు గ్రామాలన్నింటినీ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండేలాగా ఇప్పటికే సీఎం రెండు సార్లు రివ్యూ నిర్వహించారు. రాష్ట్రంలోని కలెక్టర్స్ అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ ని కూడా ఎప్పటికప్పుడు అధికారులు అప్డేట్ గా ఉండాలని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర విపత్తు శాఖకు సంబంధించినటువంటి హోంమంత్రి అనిత కూడా ఇప్పటికే అధికారులతోటి రివ్యూ నిర్వహించడం, ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకోవాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే ఇక పాఠశాలలకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో వర్షం కారణంగా అన్ని పాఠశాలలకు కూడా సెలవుని ప్రకటించారు జిల్లా కలెక్టర్స్. అయితే ఈ వరద ఉధృతి మరొక రెండు రోజుల తర్వాత భారీగా ఎగువన అటు తెలంగాణ నుంచి వస్తున్నటువంటి వరద నీరుతోటి ఆంధ్రప్రదేశ్ లో కూడా వరద ఉధృతి పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇరిగేషన్ అధికారులు అటు పోలీస్ అధికారులు కూడా నదీ పరివాహక ప్రాంతాల వద్ద అలాగే ప్రాజెక్టుల వద్ద కూడా ప్రత్యేక బందోబస్తుని ఏర్పాటు చేయడంతో పాటుగా నీటిని కిందకు విడుదల చేసేందుకు అన్ని రకాల ఏర్పాట్లని కూడా చేశారు.